Star anchor నటి అనసూయ భరద్వాజ్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ప్రస్తుతం బుల్లితెరను వదిలేసిన ఆమె వెండితెరపైన ఎక్కువగా దృష్టి సారించింది. సినిమాలు, టీవీ షోల సంగతి పక్కన పెడితే అనసూయ చాలా డేరింగ్ అండ్ డాషింగ్. ముక్కుసూటితనం ఎక్కువ. ఏ విషయంలోనైనా సై అంటే సై అంటుంటుంది. ఇక సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. తన లేటెస్ట్ గ్లామరస్ ఫొటోస్, వీడియోలను అందులో షేర్ చేస్తూ ఉంటుంది. తన సోషల్ మీడియా పోస్టులపై ట్రోల్స్ వచ్చినా అస్సలు వెనక్కి తగ్గది అందాల తార. తనను విమర్శించే వారికి తనదైన శైలిలో కౌంటర్లు ఇస్తూనే ఉంటుంది. తాజాగా అలాంటి సంఘటనే మరొకటి జరిగింది. శుక్రవారం దేశవ్యాప్తంగా హోలీ సంబరాలు ఘనంగా జరిగాయి. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. అలా అనసూయ కూడా ఒక హోలీ ఈవెంట్లో పాల్గొంది. హైదరాబాద్లో జరిగిన ఈ కార్యక్రమానికి స్పెషల్ గెస్ట్గా వెళ్ళిందామె. అయితే అక్కడ ఒక ఆకతాయి అనసూయను ఆంటీ అని పిలవగానే ఆ మాట చెవిన పడిన అనసూయకు చిర్రెత్తుకు వచ్చింది. అందరి ముందే ఆ ఆకతాయికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. దమ్ముంటే స్టేజ్ పైకి రా అని సవాల్ విసిరింది. నన్ను రెచ్చగొడితే ఎలా ఉంటుందో నీకు చూపిస్తా అని ధమ్కీ ఇచ్చింది. ఏంటి భయంతో ప్యాంట్ తడిసిపోతుందా, అయితే వాష్రూమ్కి వెళ్ళు అన్నట్లుగా సైగ చేసింది. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. ఈ వీడియోని చూసిన నెటిజన్లు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. ఆమెకి ఎందుకు అలా ఆంటీ అని పిలుస్తున్నారు, తనకు నచ్చదని చెప్పిన తర్వాత కూడా అలాగే ఎందుకు పిలుస్తున్నారంటూ హితబోధ చేస్తున్నారు. మరికొందరేమో అనసూయకు వ్యతిరేకంగా కామెంట్స్ పెడుతున్నారు. జనాలు మారరు, అనసూయ తగ్గదంటున్నారు మరికొందరు. మొత్తానికి ఈ వీడియో ఇప్పుడు నెట్టింట బాగా ట్రెండింగ్ అవుతుంది. ఆ వీడియోని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, subscribe.
I will not forget your face. ఇక్కడ వచ్చి set that guy up. You should know what happens if you poke me. Come on.
Console sound on చేయండి.
उसको भेजो ऊपर भेजो. That guy, that guy. आजा ऊपर, दम है तो आजा.
ఊ అంటావా?